నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. నాకు తల్లి తండ్రి గురువు దైవమైన స్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, అలానే నాకు మాతృస్వరూపమైన మంత్రమహేశ్వరి మాతాజీ రమ్యానంద భారతి స్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, యామిజాల వారు చాలా ఎక్కువ చెప్పేశారు నా గురించి. నేను అంత గొప్పవాడిని కాదండి, నేను చాలా సింపుల్ పర్సన్ని. ఎప్పుడూ పీఠాధిపతులు పీఠాధీశ్వర్లు వాళ్ళు చెప్తే నేనేదో వింటాను తప్ప నా మాట వింటారని అనడం చాలా ఇది కాదండి. ఇదే కాకుండా స్వామివారి గురించి చెప్పాలంటే రెండు నిమిషాలు చెప్తాను. స్వామివారు నడిచే కాలభైరవులు, వారి సాక్షాత్ కాలభైరవ స్వరూపులే. వారు మంత్రశాస్త్రంలో వారిని మించిన వారు ఎవరూ లేరు. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. మనకి ఈరోజు రామ మందిరం ఉంది. ఆ రామ మందిరానికి చాలామంది చాలా కృషి చేశారు. అందులో చాలా ప్రముఖులమైన వారు అశోక్ సింఘాల్ అని ఉండేవారు, విహెచ్పి లీడర్ ఆయన. వారికి ఏదో ప్రయోగ బాగా వచ్చి చాలా చోట్లకి వెళ్ళారు. ఏమీ ఎక్కడ వారికి ఉపశమనం కాలేదు. అయితే స్వామివారికి చెప్తే స్వామివారు అన్నారు, మీరు కాశీ రండి, కాశీలో కపాల భైరవుడు అంటే లార్డ్ భైరవుడు అని ఉంటారు, మీరందరూ వెళ్ళాలి. అక్కడికి వెళ్తే అక్కడ హోమం చేశారు. చేసినప్పుడు స్వామివారు భైరవుడిని ఆవాహన చేసినప్పుడు అశోక్ సింగల్ గారిని స్ట్రెచ్చర్లో తీసుకొచ్చారు. భైరవుడు వచ్చాడండి, మీ ప్రయోగ బాధను తీసేశారు, మీది మీరు ఆహుతులు వేయండి అని అంటే, ఎలా అంటే భైరవుడు వచ్చిన తర్వాత ఇంకేంటండి లేవండి అని అంటే, వారు లేచి కూర్చొని పదిహేను నిమిషాలు వారు ఆహుతులు వేశారు. స్ట్రెచ్చర్ మీద వచ్చిన వారు నడుచుకొని వెళ్ళారు. అంత మంత్రద్రష్టులు స్వామివారు. ఆ మంత్రశాస్త్రానికి వారసురాలు మాతాజీ వారు. స్వామివారు మొన్న పదిహేనో తారీఖున కూడా, ఇది మాకు తెలిసిన విషయమే, మళ్ళా పబ్లిక్గా కూడా చెప్పారు, నా మంత్రశాస్త్రకి వారసురాలు మాతాజీ వారు అని. వారు సాక్షాత్ కాళీదేవితో సమానం నాకు.
నాకు కూడా చాలా అనుభవాలు జరిగాయండి. ట్వంటీ ఫిఫ్టీన్లో అనుకుంటాను కామాఖ్య వెళ్ళాం, నేను, స్వామీజీ, మాతాజీ, ఇంకా కొంతమంది. అక్కడికి వెళ్ళినప్పుడు నా పర్సనల్ అనుభవం ఏంటంటే, అన్ని దశ మహావిద్యల దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు వారి ఫోర్ హెడ్ మీద ఆ దేవత అనుగ్రహం, వారి దర్శనం నాకు నాకు పర్సనల్గా జరిగింది. అది నా నా అనుభవం నేను చెప్పుకోగలను, కానీ అది అంత గొప్పవారు మాతాజీ వారు. వారు ఈరోజు వచ్చి ఇక్కడ ప్రిసైడ్ చేయడం చాలా మనందరి అదృష్టం. ఇది పోగా మనము అదే చెప్పారు, మనకి ఏమవుతుందంటే మనది మనది మతం కాదండి, మనము హిందూ మతం కాదు, మనది ధర్మం, సనాతనమైన ధర్మం, సనాతన ధర్మం. ఈ ఈ ఐదు వందల ఎకరాల్లో మేము we want to make it as a center of excellence for sanatana dharmam అని ప్రేరణతో మేము స్వామివారి ఆశీస్సులు, మాతాజీ వారి ఆశీస్సులతో మేము చిన్న ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మనకి ఈ ధర్మం ఉందంటే ఆదిశంకర్ల వారి వల్ల. ఆ రోజు వారు అంత కృషి చేశారు కాబట్టి మనకి ఆ మనకి ఈ ధర్మం ఈరోజు ఉంది. అందుకని వారిది నూట ఎనిమిది అడుగుల సిట్టింగ్ పాస్చర్ ప్రపంచంలో ఎక్కడా లేదు. మీరు హైదరాబాద్ వెళ్తే రామానుజుల వారి స్టాచ్యూ ఉంటుంది, అటువంటిదే శంకర్ల వారి స్టాచ్యూ అక్కడ మేము స్థాపిద్దామని ఆలోచనలో ఉన్నాము. దానికి ఇది ఒక గ్లోబల్ ప్రాజెక్ట్, ఇది ఒక మనిషి ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఇది మనందరి ప్రతి సనాతనుడిది సనాతనిది ప్రాజెక్ట్ ఇది. మీరందరూ పాల్గొనండి. మీరు ఏదన్నా ఒక రూపాయి ఇవ్వగలిగితే ఓకే, ఎంత ఇవ్వగలిగితే ఓకే, ఇవ్వలేకపోతే ఈ ప్రాజెక్ట్ గురించి పది మందికి చెప్పండి, అదొకటి. ఇదే కాకుండా రెండు మూడు విషయాలు మేము అక్కడ అమెరికాలో మేము యుద్ధం చేస్తున్నాం. మన మన ధర్మం ఏమిటి అని అంటే, మన మన ధర్మంలో డాక్టర్స్ ఉన్నారు అని అంటే మనకు ఒక క్రోమోజోమ్ మిస్సింగ్ అండి. అది ఏం క్రోమోజోమ్ అని అంటే ఐకమత్యత. పక్కవాడి ఇల్లు కాలిపోతుందంటే మన ఇల్లు బాగానే ఉంది కదా అని ఆలోచించే ధర్మంలో ఉన్నాం మనం. అది అది కరెక్ట్ చేసుకోవాలి మనం, లేకపోతే మన ధర్మానికి చాలా ఆపదలు ఉన్నాయి. అది అందరం మనం అందరం నేర్చుకొని మనం అందరం ఐకమత్యంగా ఉండాలి. అది కూడా ఈ పార్ట్ ఆఫ్ the project అన్నమాట. అక్కడ మేము ఇక్కడ సిద్ధాశ్రమం సిద్ధాశ్రమం ఆఫ్ నార్త్ అమెరికా అని పెట్టాము. అక్కడ రెండు మూడు విషయాలు చేస్తున్నామండి. శంకర్ల వారి స్టాచ్యూ, ఆ వారి మ్యూజియం, జీవిత చరిత్ర ఉన్న మ్యూజియం ఒకటి. తర్వాత పంచాయతన పద్ధతి వారు నేర్పించారు మనకి. ఆ పద్ధతిలో దేవాలయము, మూల విరాట్టు చెప్పినట్టు లలితాదేవి, ఆలయం ఉంటుందండి. ఆ తర్వాత అక్కడ నూట ఎనిమిది హోమకుండాలు ఆల్రెడీ మేము కట్టేశాము. అక్కడ నిత్య హోమాలు జరుగుతూనే ఉంటాయండి, లోక కళ్యాణం కోసము, పీస్ కోసం అని. ఇదే కాకుండా రెండు మూడు విషయాలు కూడా పెడతాం అనుకుంటున్నామండి. అక్కడ మ్యూజియం ఆఫ్ ఏన్షియంట్ విజ్డమ్ అని పెట్టి అక్కడ మనకున్న ఫిలాసఫీస్, ద్వైతం, అద్వైతం, విశిష్ట అద్వైతం, ఎన్ని రకాల ఫిలాసఫీలు ఉన్నారా, వాళ్ళ ఫౌండరు, వాళ్ళ లీనియేజు, వాళ్ళ కీ టీచింగ్స్ అవన్నీ పెడదామని అనుకుంటున్నాము. అదే కాకుండా మన ఋషులు వర్ అవర్ సైంటిస్ట్, ఒక్కొక్క ఋషి వారి కాంట్రిబ్యూషన్ టు the మన ధర్మం అవి కూడా మనం హైలైట్ చేద్దామని అనుకుంటున్నాము. ఇదే కాకుండా ఒక నూట పాతిక నుంచి నూట యాభై ఎకరాలు ఒక అప్పుడున్న వేదిక్ భారత్ లాగా, అఖండ భారత్ లాగా పెట్టి యాభై ఒక్క శక్తిపీఠాల మినియేచర్ మోడల్ టెంపుల్స్ వాటి విశిష్టత, పన్నెండు జ్యోతిర్లింగాలు మినియేచర్ మోడల్స్ టెంపుల్స్ వాటి విశిష్టత, మళ్ళీ స్పెషల్ టెంపుల్స్ లైక్ మన తిరుమల టెంపుల్, పద్మనాభ టెంపుల్, ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసే ప్రణాళిక. అగైన్ ఇదంతా ఒక్క వ్యక్తిది కాదు, మన అందరి ప్రాజెక్ట్ ఇది. మన అందరి ఆశీస్సులు తీసుకుంటున్నామండి. స్వామివారి సంకల్పం, మాతాజీ వారి ఆశీస్సులు అన్నీ ఉన్నాయి. మీరందరూ వేరే వేరే దేశాల నుంచి వచ్చారు, మీరు ఇవన్నీ స్ప్రెడ్ చేయండి. ఇది గ్లోబల్ ప్రాజెక్టు, అందరికీ దాని ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఏబీ సిక్స్లో నుంచి మేము ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తాము, మీరు తప్పకుండా పాల్గొనండి. ఇంకొక రిక్వెస్ట్ నేను చేయదలుచుకున్నానండి. మనకేమిటి అని అంటే, మీ అందరికీ హలాల్ అంటే మీకు తెలిసి ఉండొచ్చు. హలాల్ అని మేము అమెరికాలో చాలా పెద్ద యుద్ధం చేస్తున్నాం. అక్కడ పెరుగు కూడా హలాల్ సర్టిఫైడ్, పాలు హలాల్ సర్టిఫైడ్, తేనె హలాల్ సర్టిఫైడ్, పంచదార హలాల్ సర్టిఫైడ్, అభిషేకాలకి చేసే ద్రవ్యాలు హలాల్ సర్టిఫైడ్ ప్రోడక్ట్స్ తీసుకొస్తున్నారు. సో మేము నేను మొన్న అమెరికాలో ఉన్న దేవాలయాలన్నీ కాన్ఫరెన్స్ జరిగితే అక్కడ నేను ఒక పిలుపు, కాల్ ఫర్ యాక్షన్ చేశానండి. అది మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఇక్కడ అర్చక స్వాములు అందరూ ఉన్నారు. మనము ఎక్కడి నుంచి అంటే మన దేవాలయాలు are the center to spread మన ధర్మం. మన ద మనకి పెరుగు తీసుకొస్తున్న అందరూ అభిషేకం చేయాలంటే ద్రవ్యాలు తీసుకొస్తారు. ఆ ద్రవ్యాలు హలాల్ సర్టిఫైడ్ కాకుండా ఉన్నవి తీసుకురండి, అవి మీరందరూ చెప్పండి. దీనివల్ల మన ధర్మాన్ని కాపాడుతున్నాం. ఆ హలాల్ సర్టిఫికేషన్ వల్ల వాళ్ళకి ఎంతో డబ్బు, పది టెన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ హలాల్ సర్టిఫికేషన్. అది మనం ఆపాలండి. ఎవరో ఉమ్మేసిన పాలు పెరుగులు మనం అభిషేకానికంటే అది కరెక్ట్ కాదు. ఆ ప్రోడక్ట్స్ గురించి మీరు తెలుసుకోండి.
మీరు షాపింగ్ చేసేటప్పుడు వెళ్ళి ఇది హలాల్ సర్టిఫైడా కాదా చూడండి. అది కాదే అంటేనే అది తీసుకొచ్చి మీ ఇంట్లో పూజలకు కానీ దేవాలయాల్లో అభిషేకాలకు కానీ దేనికైనా నాన్ సర్టిఫైడ్ మన ప్రోడక్ట్స్ వాడండి. దీంతో స్వస్తి.